చూడండి, బెంగళూరులో అమ్మాయిని చైన్ స్నాచర్స్ ఎలా దోచుకుంటున్నారో అలా వచ్చాడు వాడు. అగో వెంట పడ్డాడు. అమ్మాయి పోతే కూడా కింద పడిపోయింది. నగలు లాక్కొని పారిపోతున్నాడు పారిపోతున్నాడు. అగో నగలు లాగుతున్నాడు లాగుతున్నాడు, అగో పడిపోయింది. సో అరుస్తూ ఉంది, ఆయన ఎవరు రావట్లేదు టైంకి. అది మళ్ళీ చూపించాడు, అదిగో మళ్ళీ వెంట పడ్డాడు, చూపిస్తున్నాడు, మళ్ళీ మళ్ళీ చూపిస్తున్నారు అనమాట. యాక్చువల్గా ఇది జరిగింది బెంగళూరులో. మరి అక్కడ కాంగ్రెస్ ప్రభుత్వం ఉంది, మరి అక్కడ పనిష్మెంట్ సిస్టమ్ అనేది ఎలా ఉంటుందో మీకు తెలుసు. అక్కడ చూడండి మళ్ళీ చూపిస్తున్నారు. ఈ అమ్మాయి అలా టర్న్ చేస్తూ ముందుకు వచ్చింది. యాక్చువల్గా వచ్చి ఇటు సైడ్ ఆగిపోయింది. యాక్చువల్గా వీళ్ళు ఏదో అడ్రస్ కావాలన్నట్టు ఏదో అడుగుతూ ఆమెకు దగ్గర అవ్వడానికి చూస్తే కూడా అమ్మాయి పట్టించుకోకుండా అలా ముందుకు పోనిచ్చింది. జనాలు ఉన్న చోట ఆపింది. అక్కడ రోడ్ లేనట్టుంది. అయితే ఎవరైనా వస్తారేమో అనుకుంది, వాళ్ళు రా పారిపోతారేమో, వాళ్ళు వెళ్ళిపోతారేమో చూసింది. అయినా సరే వాళ్ళు మెల్లిగా ఆగి బైక్ను ఆపి ఒకడు వచ్చేసాడు, ఏదో మాట్లాడుతున్నాడు. దగ్గర రాబోతే అమ్మాయి ఆ స్కూటీని వదిలేసి పారిపోవడానికి ట్రై చేస్తే వెంటనే క్యాచ్ చేశాడు వాడు. ఈ చీరలో ఉన్న లేడీస్ ఎక్కడ పరిగెత్తగలరు? నగలు పెట్టుకొని ఎందుకు ఉరకాలే? సో వీళ్ళకి ఇలాంటి కామన్ సెన్స్ ఉండదు. ఇలాంటి సంఘటన జరిగినప్పుడైనా అమ్మాయిలు ఎంతసేపు అద్దం ముందు ఎంత బాగున్నాను, ఈ డ్రెస్కు ఈ డ్రెస్కు మ్యాచింగ్ అవుతుందా కాదా అని వంద సార్లు తయారవడము, ఇతరులకు చూపించుకోవడము కాదు. ఇలాంటి పరిస్థితుల్లో ఎలా అవతల వాడిని తన్నగలగాలి, వాడిని మ్యాన్ పాయింట్ పైన తన్ని ఉంటే ఒకటి రెండు వాడి కళ్ళలో పొడవడం కానీ ఇక్కడ పాట్స్లో కానీ ఎక్కడైనా ఆమె అటాక్ చేయగలిగితే, అంటే ఫింగర్స్ కూడా పవర్ఫుల్ ఉండాలంటే ఫింగర్స్ పైన డిప్స్ కొట్టాలి, ఫింగర్స్తో ఎక్సర్సైజ్ లాంటివి చేయాలి, ఇట్లా గోడలకు ప్రెస్ చేస్తూ. సో అలాంటప్పుడు ఈజీగా బయటపడవచ్చు. మనం అటాక్ చేయకపోతే చూడండి, ఒక కొన్ని సెకండ్లు పట్టేశాడు అమ్మాయిని. ఎక్కడ పరిగెడుతుంది? చీరలో పరిగెత్తగలరా? కనీసం ప్యాంట్ షర్ట్ లాంటివి వేస్తే ఎగిరి తన్నగలుగుతారు. అలా మెంటల్గా ప్రిపేర్ అయి ఉండాలి. అప్పటి వరకు మీకు తప్పదు. ఎవరు ఎక్కడ ఎవరిని కాపాడడానికి రావడము అంత ఈజీ కాదు. ఎవరో కాపాడతారని మీరు గుళ్ళల దేవుని ప్రాధేయడం కాదు, దేవుని కూడా మీరు రక్షించే స్థితిలోకి వెళ్ళాలి. చెప్పండి ఫ్రెండ్స్, మరి దీని మీద మీ అభిప్రాయం పెట్టండి. ఎలా ఇలాంటి దొంగ నా కొడుకులకు మనం బుద్ధి చెప్పగలం? మహిళలు ఎలా తయారవ్వాలి మరి?